హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను hands cutting new model cut చేస్తున్నాను కొత్త వారి కోసం. రాని వారైతే ఈజీగా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి నేర్చేసుకోండి. ఇంట్లోనే ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. చూడండి, పొడవు వచ్చేసి 9 పెట్టాను, లూజ్ వచ్చేసి 10, 4, ఇటు సైడ్ 5 పెట్టాను. ఇలా కటింగ్ అవుతుంది. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కూడా అలానే కట్ చేసుకొని ఈ కుర్చీల కోసం నేను చూడండి ఇలా రెండు మడతలు వేసుకొని ఇలా 11 వచ్చింది. రెండు వైపులు లెక్క పెట్టుకుంటే మనకి 22 అయింది. కుర్చీల కోసం అని ఇలా ఎక్స్ట్రా క్లాత్ 22 ఇంచులు పెట్టుకున్నాను పొడవు. ఇది కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ లాగా ఉంటుంది, కానీ దీనికి బుగ్గలు అనేది పెద్దగా రాదు, కుర్చీలు అయితే ఎక్కువ వస్తుంది. అందరూ మంచిగా వేసుకోవచ్చు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రివర్స్లో ఇలా వేసి కుట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ ఉన్నది వదిలేసి మనకి లైనింగ్ కొలత చూసుకొని కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, కొత్త వరకు అయితే ఈజీగా అర్థమవుతుంది. పొడవు 9 పెట్టాను, లూజు 10 పెట్టాను. ఈ మోడల్ కటింగ్ ఏమో వెడల్పు 4, పొడవేమో 5 పెట్టాను. ఇలా రివర్స్ చేసుకొని దానిపై నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, కావాలనుకుంటే బ్యాక్ వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలా పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం చుట్టూ కూడా కుట్టుకోవాలి.
ఇలా మొత్తం పైనుంచి కుట్టేసుకోవాలి. చూడండి, కిందకి డిజైన్ వచ్చింది, అందుకనే నేను ఆ డిజైన్ వదిలి లైనింగ్ క్లాత్ లోపలికి కుట్టాను. ఇలా కుట్టుకుంటే మనకి డిజైన్ అనేది చేతికి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ 22 పొడవు, 22 ఇంచెస్ పొడవు క్లాత్ తీసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని స్టెప్ బై స్టెప్ ఇలా కుర్చీల్లాగా మడత పెట్టుకొని కుట్టుకోవాలి నిదానంగా. ఇది కొంచెం జారిన క్లాత్ కాబట్టి కొంచెం నిదానంగా కుట్టామంటే మనకి ఈజీగా కుట్టొస్తుంది. ఇలా వందలకు వందలు ఖర్చు పెట్టే కంటే ఇలా ఇంట్లో నిదానంగా ట్రై చేస్తే ఈజీగా మనము మోడల్ బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు. ఇలా కుచ్చిళ్ళు కుట్టుకొని ఇది స్టెప్ బై స్టెప్ నిదానంగా సాఫ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా నేను చేసే విధంగా లైన్ లైను నీట్గా చేసుకోవాలి. ఇది కొంచెం జారుడు క్లాతు, మడతలు రావడానికి కొంచెం కష్టంగానే ఉంది. ఇలా నెమ్మదిగా దగ్గరకు చేసుకొని ఇక్కడ ఏదైనా పిన్ అయినా సేఫ్టీ పిన్ అయినా పెట్టుకుంటే మనకి అది జారిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం కుట్టాం కదా బ్లౌజు, ఆ బ్లౌజ్ని దీనిపైన పెట్టి కుట్టుకుంటే మనకి ఎంత వెడల్పు అనేది తెలుస్తుంది. దీనికి కూడా లైనింగు ఇప్పుడు మనం కుచ్చిళ్ళు ఎంత వెడల్పు ఉన్నాయో అంత ఒక లైనింగ్ క్లాత్ ముక్క కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా వేసుకోవాలి. క్లాత్ పొడవు తీసుకోవడం వల్ల కొంచెం మిగిలింది, ఏం నో ప్రాబ్లం, తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే సరిపోద్ది ఆ కుచ్చిళ్ళు ఎంతవరకు ఉన్నాయి అన్నదానికి. ఇలా వేసుకొని ఈ కుచ్చిళ్ళ పైన కింద వేసి ఇలా కుట్టుకుంటే మనకి కింద లైనింగ్ అనేది ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది అండి కుట్టిన తర్వాత.
ఎక్స్ట్రా లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, మొత్తం లైనింగ్ చుట్టూ కూడా కుట్టుకోవాలి. చూడండి, నేను వేసే విధంగా వేసి పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. నేను చీరలో క్లాత్ తీసాను కాబట్టి ఎక్కువ మిగిలింది, అందుకే అలానే ఉంచేసినాను, తర్వాత కట్ చేద్దామని. మీకు బ్లౌజ్లో పీస్ కూడా కొంచెం మిగిల్చుకుంటే ఎక్కువ పీస్ వస్తే తీసుకోవచ్చు, లేకుంటే చీరలో తీసుకుంటే మనకి ప్లెయిన్ అనేది క్లాత్ వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా బాగుంటాయండి హ్యాండ్స్ న్యూ మోడల్గా. కృష్ణ ముకుంద మురారి బ్లౌజ్ అంటే ఏంటంటే అది పెద్దగా బుగ్గలు వస్తాయి, ఇది కుచ్చిళ్ళే కనిపిస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా వెనక సైడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక లైనింగ్ క్లాత్ దగ్గర ఉంచి మొత్తం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. దీన్ని కొంచెం ఇలా మనకి ఇలా కటింగ్ ఉండొద్దు అంటే ఇలా కొంచెం మడత పెట్టి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. పైనుంచి ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. రెండు కుట్లు వేసుకుంటేనే మనకి ఊడిపోకుండా నీట్గా వస్తుంది. దీనిపైన లేస్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.